ఆరోగ్య అభిమానులకు అందరికీ నమస్కారములు. శనగలను వాస్తవానికి చాలామంది ఇష్టంగానే తింటుంటారు. వీటిని ఉడకబెట్టి కాస్తంత పోపు వేసి గుగ్గిళ్లలా చేసుకుని తింటే వచ్చే మజాయే వేరు. ప్రస్తుతం జంక్ ఫుడ్ యుగంలో శనగల గురించి ఎవరూ పట్టించుకోవడం లేదు. కానీ ఇవి సూపర్ ఫుడ్ జాబితాకు చెందుతాయి. రోజూ సాయంత్రం సమయంలో శనగలను ఒక కప్పు మోతాదులో ఉడకబెట్టి తినడం వల్ల అనేక ప్రయోజనాలను పొందవచ్చు. శనగలను రోజూ తింటే ఎలాంటి ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మీరు ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. శనగలను పొట్టు తీయకుండా కప్పు మోతాదులో ఉదయాన్నే నానబెట్టాలి. వాటిని సాయంత్రం ఉడకబెట్టాలి. వాటిపై కాస్త ఉప్పు చల్లి పోపు వేసి తినాలి. దీంతో అద్భుతమైన రుచిని అందిస్తాయి. పైగా పోషకాలు లభిస్తాయి. శనగల్లో చికెన్, మటన్ కన్నా ఎక్కువగా ప్రోటీన్లు ఉంటాయి. అందువల్ల వాటికన్నా శనగలను తింటేనే ఎక్కువ శక్తి లభిస్తుంది. దీంతో నీరసం, నిస్సత్తువ తగ్గిపోతాయి. యాక్టివ్గా మారుతారు. చురుగ్గా పనిచేస్తారు. చిన్నారులు ఉత్సాహంగా చదువుకుంటారు. క్రీడల్లోనూ రాణిస్తారు. వ్యాయామం చేసేవారికి, రోజూ శారీరక శ్రమ చేసేవారికి శనగలు ఉత్తమమైన ఆహారమని చెప్పవచ్చు. ఇవి ఎంతగానో శక్తిని అందిస్తాయి. దీంతో చురుగ్గా పనిచేయవచ్చు. శనగలను ఇలా ఉడకబెట్టి రోజూ తినడం వల్ల శరీరంలో ఉండే చెడు కొలెస్ట్రాల్ పోతుంది. మంచి కొలెస్ట్రాల్ పెరుగుతుంది. దీంతో రక్తనాళాల్లో ఉండే అడ్డంకులు తొలగిపోతాయి. హార్ట్ ఎటాక్లు రాకుండా చూసుకోవచ్చు. గుండె ఆరోగ్యంగా ఉంటుంది. శనగలను తినడం వల్ల శరీర మెటబాలిజం పెరుగుతుంది. క్యాలరీలు ఎక్కువగా ఖర్చవుతాయి. దీంతో కొవ్వు కరుగుతుంది. అధిక బరువు తగ్గుతారు. బరువు తగ్గాలనుకునేవారు రోజూ వీటిని తింటే ఫలితం ఉంటుంది. శనగల్లో పొటాషియం, మెగ్నీషియం, కాల్షియం తదితర మినరల్స్ అధికంగా ఉంటాయి. అందువల్ల ఎముకలు దృఢంగా, బలంగా మారుతాయి. విరిగిన ఎముకలు ఉన్నవారు శనగలను రోజూ తింటుంటే ఎముకలు త్వరగా అతుక్కుంటాయి. పాలు తాగలేం అనుకునేవారు కాల్షియం కోసం శనగలను రోజూ తినవచ్చు. దీంతో కాల్షియం సమృద్ధిగా లభిస్తుంది. ఎముకలు దృఢంగా మారుతాయి. శనగలను తినడం వల్ల హైబీపీ తగ్గుతుందని సైంటిస్టులు చేపట్టిన అధ్యయనాలు వెల్లడిస్తున్నాయి. అయితే వాటిల్లో వారు ఉప్పు చల్లకుండా తినాలి. దీంతో బీపీ కంట్రోల్ అవుతుంది. గుండె ఆరోగ్యంగా ఉంటుంది. శరీరంలో రక్త సరఫరా మెరుగుపడుతుంది. రక్తహీనత సమస్య ఉన్నవారు శనగలను పొట్టుతో సహా ఉడికించి తింటుంటే ఐరన్ బాగా లభిస్తుంది. దీంతో రక్తం బాగా తయారవుతుంది. రక్తహీనత సమస్య నుంచి బయటపడవచ్చు. శరీరంలో ఎర్ర రక్త కణాల సంఖ్య పెరుగుతుంది. శనగలను తినడం వల్ల ఒత్తిడి, ఆందోళన, డిప్రెషన్ వంటి మానసిక సమస్యల నుంచి బయటపడవచ్చు.
కిడ్నీ సమస్యలు ఉన్నవారు వీటిని తింటే ఎంతో మేలు జరుగుతుంది. కిడ్నీలు ఆరోగ్యంగా ఉంటాయి. వీర్య కణాల సంఖ్య తక్కువగా ఉన్నవారు శనగలను రోజూ తింటే మేలు జరుగుతుంది. వీర్యం ఎక్కువగా ఉత్పత్తి అవుతుంది. ఇది సంతానం కలిగే అవకాశాలను మెరుగుపరుస్తుంది. శనగల్లో ఉండే ఫైబర్ జీర్ణ సమస్యలను తగ్గిస్తుంది. అజీర్ణం, మలబద్ధకం నుంచి బయటపడేస్తుంది. కనుక శనగలను రోజూ తినడం వల్ల అనేక ప్రయోజనాలను పొందవచ్చు.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.